హలో ఫ్రెండ్స్, ఫోర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య రామలక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తాడు. అలా వచ్చినప్పుడు రామలక్ష్మితో ప్రేమగా మాట్లాడుతూ ప్రమీల ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నేను ఒక విషయం చెప్తాను చేస్తావా అని అంటే, చెప్పండి అత్తయ్య మీరేం చెప్పినా చేస్తాను అని రామలక్ష్మి అంటే, నీ చేత ఒక కాఫీ తాగాలనుంది, కాఫీ పెట్టిస్తావా అమ్మ అని చెప్పి ప్రమీల అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి నవ్వుతూ ఆలోచించి మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కాఫీ నాకు పెట్టడం రాదు అని అనేసరికి ఇంకా శౌర్య లోపలికి కిచెన్లోకి రామలక్ష్మి తీసుకొని వెళ్తాడు. నీ చేతే ఇప్పుడు కాఫీ పెట్టిస్తాను, కాఫీ నువ్వే చేస్తావు చూడు అని అంటూ శౌర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు రామలక్ష్మి నేనా ఎలా అని అంటే ఇంకా గిన్నె పెట్టించి ఇంకా పాలు ఇలా పోయి అని చెప్పి పాలు తనతోనే వేపించి ఆ తర్వాత షుగర్ వేయి అని అంటూ శౌర్య చెప్తూ రామలక్ష్మి చేత చేపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కాఫీ పౌడర్ అలా వెయ్యు అని చెప్పి అంటూ ఒకటి తర్వాత ఒకటి వేయిస్తూ ఇలా కలుపుతూ ఇంకా అలా కాఫీని గ్లాస్లో పోయిస్తూ ఉంటాడు శౌర్య. అప్పుడు రామలక్ష్మి శౌర్యని చూస్తూ ప్రేమగా చూస్తూ ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత శౌర్య కాఫీ కప్పుల్లో పోసిన తర్వాత పద ఇక అని చెప్తే రామలక్ష్మి అది తీసుకొని వెళ్తూ ఉంటే రామ ఒక్క నిమిషం అని అంటూ ఆపుతాడు. అప్పుడు రామలక్ష్మి అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటి సార్ మళ్ళీ అని అంటే ఒక్క నిమిషం ఆగు అని అంటూ కొన్ని వాటర్ తీసుకొని మొహం మీద ఇలా జల్లుతాడు. ఇక ఇదేంటి సార్ అని అంటూ ఉంటే జుట్టంతా ఇలా ఇలా చేసేస్తాడు. ఇంకా ఎందుకంటే తను కష్టపడి చేసినట్టుగా అర్థం కావాలి అనేసి ఇంకా అలా చేసేస్తాడు. అప్పుడు రామలక్ష్మి ఒక నిమిషం ఉండండి, ఈ ట్రే పట్టుకోండి అని అంటూ కాఫీ ఉన్న ట్రేని శౌర్య చేతిలో పెడితే ఎందుకు రామా ఏం చేస్తావు అని అంటూ ఉన్నా సరే తను పట్టుకోండి చెప్తాను అని అంటూ ఇంకా అలా కాఫీ ట్రేని చేతిలో పెట్టేసి తను ఇంకా చున్నీ తీసుకొని నడుముకు కట్టేసుకు ఉంటు కట్టేసుకుంటూ ఉంటుంది. అది చూసి శౌర్య నవ్వుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అలా నడుముకి అలా కట్టేసుకొని హ్యాపీగా మళ్ళీ ట్రే తీసుకొని నవ్వుతూ వెళ్తూ ఉంటుంది. ఇక శౌర్య ఆలోచిస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక ఇంతటితో ఫోర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.